సో ఇది కొన్నిసార్లు ఏమవుతుంది అంటే ఎక్కువ ఉత్పత్తి అవ్వడము, లేకపోతే మనం తీసుకున్న ఆహారము దాంతో రియాక్షన్ అవ్వడము, లేకపోతే మనం తీసుకున్న ఆహారమే యాసిడిక్ కంటెంట్ ఎక్కువగా ఉండడము, లేకపోతే మనం తీసుకున్న ఫుడ్ కొన్నిట్లో కానివ్వండి, లేకపోతే స్ట్రెస్ వల్ల కానివ్వండి, న్యాచురల్ రెస్పాన్స్ ఉండడం, బాడీలో రెస్పాన్స్ ఉండి యాసిడ్ ప్రొడక్షన్ ఎక్కువ అవ్వడము, వీటి వల్ల ఏమవుతుందంటే అధికంగా యాసిడ్ ప్రొడక్షన్ జరుగుతూ ఉంటుంది. ఇది జరిగినప్పుడు మన ఫుడ్తో రియాక్షన్ జరిగినప్పుడు ఏమవుతుంది, గ్యాస్ ప్రొడక్షన్ అనేది జరుగుతుంది. ఆ గ్యాస్ ప్రొడక్షన్ ఎక్కువ శాతం ఏంది అంటే మనం నార్మల్ ఫుడ్ తీసుకున్నప్పుడు, ఈజీలీ డైజెస్టబుల్ ఫుడ్ తీసుకున్నప్పుడు, ఫైబర్ కంటెంట్ ఉండే ఫుడ్ తీసుకున్నప్పుడు చాలా తక్కువగా ప్రొడక్షన్ అవుతుంది అనమాట ఈ గ్యాస్. ఈ గ్యాస్ తక్కువలో ప్రొడక్షన్ అయినప్పుడు ఏమవుతుందంటే ఫుడ్తో పాటు నార్మల్గా కిందకు వెళ్ళిపోవడము, ఆ గ్యాస్ తిరిగి అబ్జార్బ్ అవ్వడము, లేకపోతే మైల్డ్ తేపులు, లైట్గా తేపులు రావడము, ఇట్లాంటివి జరుగుతాయి. అదే కనుక ఎక్కువ జరిగిందనుకోండి, మనం తీసుకునే ఫుడ్ సరిగా లేకపోవడం వల్ల కానీ, లైఫ్ స్టైల్ డిస్టర్బెన్సెస్ వల్ల కానీ జరిగినప్పుడు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇది కొంతమందికి హ్యాబిచువల్గానే ఉంటుంది. అంటే వాళ్ళ నార్మల్గా వాళ్ళకి తేపులు వస్తే తప్ప వాళ్ళకి రిలీఫ్ ఉండదు అన్న దీంతో చాలామంది గాలిని మింగి బయటకి తీస్తూ ఉంటారు. అది హ్యాబిచువల్ అనమాట. అది నార్మల్గా ఉంటుంది. కొంతమందికి అది ఎక్కువ అయిపోయి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. సో దానికి మనం కౌన్సిలింగ్ చేయడం కానివ్వండి, హ్యాబిట్ మాడిఫికేషన్స్ అంటారు, అవి చేస్తే తగ్గుతాయి. కొంతమందికి ఏంది అంటే సర్టన్ ఫుడ్స్, ఇప్పుడు పులుపు పదార్థాలు తీసుకున్నప్పుడు కానీ, చిల్లీస్, మన మిరపకాయలు, లేకపోతే కారము, మసాలాలు, ఆయిల్ ఇట్లాంటివి తీసుకున్నప్పుడు కానీ ఎక్కువగా వస్తూ ఉంటుంది. కొంతమందికి కాఫీ తాగినప్పుడు కానీ, చాక్లెట్స్ తీసుకున్నప్పుడు కానీ, వీటిలో ఏంటంటే కెఫెయిన్ ఉండడం వల్ల, ఎనర్జీ డ్రింక్స్, కొంతమంది రెడ్ బుల్ ఎక్కువ తాగుతూ ఉంటారు. వీటి వల్ల కూడా ఏమవుద్ది అంటే పొట్టలో యాసిడ్ ఏర్పడడమే కాకుండా మజిల్ రిలాక్సేషన్ జరుగుతుంది. అంటే ఫుడ్ పైప్ నుంచి స్టమక్కి ఎంటర్ అయ్యేటప్పుడు ఫుడ్ మళ్ళీ తిరిగి పైకి రాకుండా ఉండేదానికోసం స్పింక్టర్స్ అన్న మజిల్స్ ఉంటాయన్నమాట. ఆ మజిల్స్ పైన ఇవి యాక్ట్ అయ్యి రిలాక్స్ అవ్వడంతో పొట్టలో ఉండాల్సిన ఫుడ్ కిందకి పోకుండా, చిన్న పేగులోకి పోకుండా మళ్ళీ పైకి ఎగదని పైకి వస్తుంది. అది తేపులతో పాటు ఫుడ్ రావడం అనేదాన్ని రిఫ్లెక్స్ అని కూడా అంటుంటారు. అది చాలా ఇబ్బందిగా ఉంటుంది. కొంతమందికి అది ఎక్కువ అయిపోవడం వల్ల పనుకున్నప్పుడు లేకపోతే కూర్చున్నప్పుడు కూడా కొంతమందికి గ్యాస్తో పాటు పైకి వచ్చి అది పొరపోయింది అని అంటూ ఉంటాం మనం మామూలుగా. అది ఫుడ్ మళ్ళీ లంగ్స్లోకి పోవడం వల్ల రెకరెంట్ కాఫ్ అంటే డ్రై కాఫ్ అనమాట, పొడి దగ్గు ఎక్కువగా రావడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకా కొంతమందికి ఏంది అంటే స్లీప్ డిస్టర్బెన్సెస్ వల్ల, నిద్ర సరిగా పట్టకపోవడం వల్ల కూడా బాడీలో యాసిడ్ ప్రొడక్షన్ ఎక్కువగా ఉంటుంది. అది కూడా it is a kind of stress response అనమాట. అది జరిగినప్పుడు కూడా ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. సో స్ట్రెస్ ఏ విధమైన స్ట్రెస్ అవ్వనివ్వండి, ఫిజికల్ స్ట్రెస్ అయినా లేకపోతే మెంటల్ స్ట్రెస్ అయినా ఏదైనా కానీ స్టమక్లో యాసిడిక్ కంటెంట్ పెంచుతుంది. అది పెంచినప్పుడు రిఫ్లెక్స్ డిసీజ్ కూడా ఎక్కువ అయ్యేదానికి అవకాశాలు ఉంటాయి. సో దీన్ని తగ్గించుకోవడం ఎలా అని చూస్తే మనం ఫుడ్ మోడిఫికేషన్స్ అంటే తక్కువ క్వాంటిటీస్ అంటే తక్కువ తక్కువగా ఫుడ్ ఎక్కువసార్లు తినడం, ఫాస్టింగ్ ఎక్కువసేపు పెట్టుకోకుండా ఉండడం, ఒకసారి తిన్న తర్వాత రెండో పూట తినేదానికి మధ్యలో 3 నుంచి 4 గంటలు కన్నా తక్కువ ఉండేటట్టు చూసుకోవడము, ఎక్కువ టైం లేకుండా ఉండడం, ఖాళీ కడుపు ఎక్కువగా ఉండకూడదు అనమాట. దీంట్లో కూడా ఏంటంటే కొన్ని ఫుడ్స్, ఇప్పుడు ఉదాహరణకి నీళ్ళు, గోరువెచ్చటి నీళ్ళు కానివ్వండి, రూమ్ టెంపరేచర్లో ఉండే నీళ్ళు కానివ్వండి మంచిది. అట్లానే కాఫీని కంప్లీట్గా అవాయిడ్ చేయడము, టీ తాగడము, పాలు, మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్ కూడా రిఫైన్డ్ ప్రోడక్ట్స్ తీసుకోవడము, ఫ్యాట్ కంటెంట్ తక్కువ ఉండేవి తీసుకోవడము, ఆయిల్ ఫుడ్స్ అవాయిడ్ చేయడము, సిట్రస్ బేస్డ్ ఫుడ్స్ అవాయిడ్ చేయడము, స్పైసెస్ తగ్గించుకోవడము, ఇవన్నీ చేస్తే డెఫినెట్గా బెటర్గా ఉంటుంది. ఏమి తినాలి అని చూసుకుంటే, సో ఇన్ని తినొద్దు అని చెప్పిన తర్వాత ఏమి తినాలి అని చూసుకున్నప్పుడు ఫైబర్ ఎక్కువగా ఉండే ఫుడ్ ఏది తీసుకున్నా మంచిది. సో ఈజీలీ డైజెస్టబుల్ ఐటమ్స్ తీసుకున్నప్పుడు డెఫినెట్గా రిఫ్లెక్స్ రాదనమాట. కొన్ని ఫుడ్స్ ఉంటాయి, ఇప్పుడు పల్సెస్, దాల్స్, ఇవి ఏంటంటే గ్యాస్ ప్రొడక్షన్ ఎక్కువ జరిగే ఐటమ్స్. సో ఇవి తీసుకున్నప్పుడు గ్యాస్ ప్రొడక్షన్ జరుగుతుందే కానీ బట్ దీంతో పాటు కాంప్లెక్సిటీస్ అంటే రిఫ్లెక్స్ జరగడము, సో ఇవన్నీ ఎక్కువ జరగవు అనమాట. సో ఇవన్నీ తీసుకున్నప్పుడు మనం డెఫినెట్గా హెల్దీ లైఫ్ స్టైల్ అనేది లీడ్ చేయొచ్చు.